Hi friends, welcome back to our channel. ఈరోజు మా చేలో వడ్లు కోసేసాం. ఇవి కర్నూలు సోనా ఫ్రెండ్స్. ఎకరాకి ముప్పై దాకా వచ్చినాయి, చాలా లాస్ వచ్చినాయి. పెట్టుబడేమో ఎకరాకి ముప్పై ఐదు వేలు దాకా వచ్చింది. వడ్లు చూస్తే రేటు మాత్రం చాలా డౌన్లో ఉన్నాయి. క్వింటా వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలంట. చూడండి, వర్షం పడుతుంటే మొత్తం కుప్ప అట్లే పెట్టేసి పట్టలు కప్పేసాము. ఈరోజు తీసినాము వీడియో కోసం. ఈ సంవత్సరం అయితే చాలా లాస్ వచ్చినాయి ఫ్రెండ్స్. బియ్యం కూడా రేటు తక్కువే ఉన్నాయి, పోయిన సంవత్సరం లాగా లేవు. లాస్ట్ ఇయర్ వచ్చేసి రెండు వేల దాకా పోయినాయి. అందుకోసం ఈ సంవత్సరం చాలామంది వరి మళ్ళు నాటినారు. వ్యాపారం చేసే వాళ్ళు మాత్రం రైతుల మీద బాగా బతికేస్తున్నారు ఫ్రెండ్స్.